మహాశివరాత్రి యొక్క వైభవాన్ని తెలిపేటువంటి పురాణ కథ మనకి శివ పురాణంలో ఈ రకంగా చెప్పబడింది. శివ పురాణం ప్రకారం పూర్వం శ్రీ మహావిష్ణువుకి బ్రహ్మదేవుని మధ్య ఎవరు శక్తివంతుడు అనేటువంటి విషయంలో ఒక భేదాభిప్రాయం రావడం, ఒక వాదన తలెత్తడం వంటివి జరిగింది. చతుర్ముఖ బ్రహ్మగారు నాకన్నా శక్తివంతుడు, నాకన్నా గొప్పవారు ఈ సృష్టిలో లేరని వాదించడం, నీకన్నా నేనే గొప్పవాణని శ్రీ మహావిష్ణువు అనడం, అలా వారిద్దరి మధ్య పెద్ద వాదన గొడవగా అది యుద్ధంగా మారడం. ఆ సమయంలో అక్కడ అనేక మంది అక్కడ ఉన్నటువంటి దేవతలు, ఋషులు, మునులు కూడా ఆ యొక్క యుద్ధానికి భయభ్రాంతులకు గురై ఈశ్వరుణ్ణి ప్రార్థించడం, వేడుకోవడం జరిగింది. అప్పుడు బ్రహ్మ విష్ణువుల మధ్య siva ప్రత్యక్షమై లింగ రూపాన్ని ధారణ చేయడం, లింగ రూపాన్ని ధారణ చేసినటువంటి siva మీ ఇరువురిలో ఎవరైతే ఈ లింగానికి సంబంధించినటువంటి ఆదిని కానీ అంత్యమును కానీ కనుక్కుంటారో వారే శక్తివంతులుగా తెలియజేయడం. ఆ యొక్క లింగ రూపానికి ఉత్తర భాగం వైపు ఆది ఏ మూల ఉన్నదో అని బ్రహ్మదేవుడు తన యొక్క హంసవాహనంలో వేగంగా పరిశీలించడానికి బయలుదేరడం, దక్షిణ భాగం వైపు శ్రీ మహావిష్ణువు వెళ్ళడం జరిగింది. ఎంత దూరం వెళ్ళినా బ్రహ్మకి కానీ విష్ణువుకి కానీ ఆది కానీ అంత్యము కానీ దొరకలేదు. ఇంకా అలా చాలా దూరం ప్రయాణించినటువంటి శ్రీ మహావిష్ణువు దీని అంత్యము నేను కనుక్కోలేనని తెలుసుకుని తిరిగి ప్రయాణం అయ్యాను. బ్రహ్మదేవుడికి దాని యొక్క ఆది దొరకకపోయినప్పటికీ ఆయనకి మధ్యలో ఒక కేతకీ పుష్పం అనగా మొగలి పువ్వు మరియు గోమాత కనిపించడం, వారిని నేను siva వద్ద దీని యొక్క ఆది అంత్య భాగాలు తెలుసుకున్నానని నేను తెలియజేస్తాను, దానికి మీరు సాక్ష్యము చెప్పాలి, ఇది నిజము అని వారిని బలవంతంగా ఒప్పించి siva వద్దకు తీసుకెళ్ళడం. బ్రహ్మ గనక ఒప్పుకోకపోతే మమ్మల్ని శపిస్తాడనేటువంటి భయంతో వారు కూడా బ్రహ్మతో పాటు తిరిగి siva వద్దకు వెళ్ళడం. ఆ లింగ రూపంలో ఉన్నటువంటి sivaకి శ్రీ మహావిష్ణువు నేను నీ యొక్క అంత్య భాగాన్ని కనుక్కోలేకపోయానని నిజం చెప్పడం, అలాగే చతుర్ముఖ బ్రహ్మగారు నేను ఆది భాగం వరకు వెళ్ళి చూసి వచ్చానని అబద్ధం చెప్పడం, సాక్ష్యంగా మొగలి పువ్వు కూడా ఆయన చూశారని చెప్పడం, గోమాత తన యొక్క ముఖముతో అబద్ధం చెప్పి తోకముతో ఇది చూసి రాలేదనేటువంటి నిజాన్ని చెప్పడం చేత ఆ విషయాన్ని గ్రహించినటువంటి శివుడు చతుర్ముఖ బ్రహ్మగారు అబద్ధం ఆడారని గ్రహించి నీకు ఈ రోజు నుంచి ఎక్కడా కూడా పూజలు, ఆలయంలో పూజలు వంటివి జరగవని శపించడం, ఆ యొక్క శాపానికి బ్రహ్మదేవుడు నీవు ఈ రోజు నుంచి ఎక్కడ పూజింపబడినా లింగ రూపంలోనే పూజించబడతావని తిరిగి శాపం ఇవ్వడం జరిగాయి. ఇలా ఈ కథ జరిగిన రోజు శివుడు లింగోద్భవ కాలంలో ప్రకటితమైనటువంటి రోజు అది మహాశివరాత్రి రోజుగా మనకి శివపురాణం స్పష్టంగా తెలియజేస్తుంది. ఇంకా ఏదైతే శ్రీ మహావిష్ణువు ఎటువంటి అబద్ధం చెప్పకపోవడం చేత ఆయనకి ఈ సృష్టిని పరిపాలించేటువంటి సర్వశక్తులు ఉన్నాయని, ఆయన చాలా శక్తివంతుడిగా శివుడు వరం ఇవ్వడం, ఈ ప్రపంచానికి సృష్టికి తెలియజేయడం, అలాగే బ్రహ్మదేవుడి యొక్క శాపాన్ని కూడా ఈ సృష్టికి తెలియజేయడం జరిగింది. అందుకనే ఈ శివ పురాణంలో ఉన్నటువంటి ఈ లింగోద్భవ కాలంలో జరిగినటువంటి ఈ కథ ఆధారంగా శివరాత్రి రోజు ప్రత్యేకంగా లింగ రూపంలో ఉన్న ఈశ్వరుణ్ణి శివారాధన వంటివి చేయడం విశేషం. ఏ వ్యక్తి అయితే మహాశివరాత్రి రోజు ముఖ్యంగా ఉదయము సాయంత్రము ప్రదోషకాల సమయంలో విశేషించి అర్ధరాత్రి 12 గంటలకి లింగోద్భవ కాల సమయంలో ఈశ్వరుణ్ణి ఆరాధిస్తారో వారికి శివానుగ్రహం ఖచ్చితంగా లభిస్తుందని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ఈ కథ ఆధారంగానే ఎవరైతే ఉదయం నుంచి ఉపవాసం ఉండి రాత్రి జాగరణ చేసి శివనామస్మరణ చేస్తూ లింగోద్భవ కాల సమయంలో పంచామృతాలతో ఈశ్వరుని అభిషేకం చేసి కనీసం గంగాజలం లేదా పాలతో శివుడిని అభిషేకం చేస్తే వారికి శివుని యొక్క అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుందని తెలియజేస్తున్నారు.
ఇంతటి విశేషం ఉన్నది కాబట్టి శివుని యొక్క లింగోద్భవ కాలానికి, శివరాత్రికి అంతటి ప్రాధాన్యత, ప్రాముఖ్యత విశేషం కూడా మనకి పురాణాల ప్రకారం తెలియజేయబడ్డాయి. శివరాత్రి రోజు ఈశ్వరుణ్ణి గనక పూజించినట్లయితే ఎటువంటి ఫలితం లభిస్తుందో కూడా మనకి పౌరాణిక కథ ఉన్నది. మనకి పురాణాల ప్రకారం, అందులోనూ విశేషించి కాశీఖండం ప్రకారం శ్రీనాథుడు రాసినటువంటి కాశీఖండంలో తెలియకుండా శివరాత్రి రోజు ఈశ్వరుని పూజించడం చేత ఆ వ్యక్తి యొక్క పాపాలు నశించడం ఎలా జరిగింది, దుర్మార్గుడైనటువంటి వ్యక్తి కుబేరుడుగా ఎలా జన్మించాడనేటువంటి కథని శ్రీనాథుడు తన యొక్క కాశీఖండంలో చెప్పడం జరిగింది. ఒక అనేక వ్యసనాలు ఉన్నటువంటి గుణాధీశుడు అనేటువంటి వ్యసనపరుడు తన జీవితం అంతా కూడా అనేక వ్యసనాల భారీ అయి ఉండి పాపాలు చేస్తూ అనేక దొంగతనాల వంటివి చేస్తూ ఉండేటువంటి గుణాధీశుడు అనేటువంటి వ్యక్తి ఒకానొక సమయంలో ఒక దొంగతనం చేసి రాజభటులు అతన్ని వెంబడిస్తున్నప్పుడు ఆ రోజు మాఘమాస కృష్ణపక్ష చతుర్దశి అమావాస్య ముందు రోజు చీకటి సమయం రాత్రి అవడం, ఆ సమయంలో ఒక పాడుబడ్డ శివాలయంలోకి రాత్రి సమయంలో ప్రవేశించి ఆ శివాలయంలో చీకటిగా ఉండడం చేత తన యొక్క వస్త్రానికి ఉన్నటువంటి వస్త్రాన్ని తీసి దాన్ని చింపి దానితో ఒక ఒత్తిని చేసి అక్కడ నెయ్యి ఉంటే ఆ నెయ్యి పోసి దీపాన్ని వెలిగించాడు. రాత్రంతా కూడా ఎటువంటి ఆహారాన్ని తీసుకోకుండా ఆ దీప వెలుగులో శివానను రక్షించు అని దండం పెట్టుకోవడం. పగలు రాత్రి అయిపోయిన తర్వాత పగలు ఆ భటులకి అతను దొరికిన తర్వాత ఆ భటులు అతన్ని ఆ ఆలయంలోకి బయటికి తీసుకొచ్చి చంపివేయడం జరిగింది. తన జీవితాంతం అనేక పాపాలు చేసినప్పటికీ శివరాత్రి రోజు తెలియకుండా జాగరణ ఉపవాసము చేయడం, అలాగే శివుడి వద్ద దీపం వెలిగించి శివనామస్మరణం చేయడం చేత మరుసటి జన్మలో కళింగరాజుకి కొడుకుగా ఒక ధనవంతుని యొక్క బిడ్డగా జన్మించడం జరిగింది. ఆ యొక్క కొడుకుగా పుట్టినటువంటి ఆ యొక్క గుణాధీశుడు అనేటువంటి పూర్వజన్మలో ఉన్నటువంటి ఆ వ్యక్తి పెద్ద అయిన తర్వాత జ్యోతిష్యుల ద్వారా తన పూర్వజన్మ వృత్తాంతాన్ని తెలుసుకుని ఆ కళింగరాజు తను బతుకున్నంత కాలము కూడా ప్రతి శివాలయంలో ముఖ్యంగా ధూపదీప నైవేద్యాలు చేయడం, అందులో ప్రతి శివరాత్రికి ఆ ఊళ్ళో, ఆ దేశంలో ఉన్నటువంటి కళింగ దేశంలో ఉన్నటువంటి ప్రతి శివాలయంలో అభిషేకాలు వంటివి జరిపించడం, దీపారాధన వంటివి చేయడం చేశారు. ఇలా చేయడం చేత మరుసటి జన్మలో అతను కుబేరుడిగా జన్మించినట్టుగా ఇది కాశీఖండంలో శ్రీనాథుడు స్వయముగా శివరాత్రి యొక్క మహత్యము, శివరాత్రి వైభవము, కుబేరుడి యొక్క జనన వృత్తాంతంకి సంబంధించినటువంటి కథలో ఇది మనకి స్పష్టంగా చెప్పడం జరిగింది. ఏ వ్యక్తి అయితే ఆర్థిక బాధలు వంటివి అనుభవిస్తున్నాడో, అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నాడో, ఆర్థిక సమస్యలు తొలగించుకోవడానికి, ఆరోగ్యాన్ని బాగు చేసుకోవడానికి ఉత్తమమైనటువంటి పూజ ఏదైనా ఉంటే అది శివారాధన. అటువంటి శివారాధన సోమవారాలు ఆచరించడం ఉత్తమం. ముఖ్యంగా మాస శివరాత్రులు ఆచరించడం చాలా విశేషం. ఒక మహాశివరాత్రి రోజు కనుక చేయగలిగితే అది మహా మహా చాలా అదృష్టంగా మనం భావించాలి. ఈ శ్రీనాథుడు అందించినటువంటి కాశీ కథ ఆధారంగా, శివ పురాణాల ఆధారంగా ఎవరైతే శివరాత్రి రోజు తెలిసి కానీ తెలియక కానీ రాత్రి సమయంలో గనక ఆవు నేతితో దీపారాధన వంటివి చేసి ఈశ్వరుని గనక అభిషేకం వంటివి చేసుకుని శివనామస్మరణ వంటివి చేస్తారో అటువంటి వారికి శివుని యొక్క అనుగ్రహం చేత శుభ ఫలితాలు కలుగుతాయని తెలియజేస్తున్నాను.